pavithranath గారి అంటే పక్క అపార్ట్మెంట్లోని వాచ్మెన్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అంటే వాళ్ళకి తెలిసినంత మట్టుకైతే దాదాపు వాళ్ళు ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఉంటున్నారంట. వాళ్ళకి తెలిసినంత మట్టుకైతే pavithranath గారు చాలా అంటే డౌన్ టు ఎర్త్ పర్సన్, చాలా మంచివారు, మంచిగా అందరితో చక్కగా నవ్వుతూ మాట్లాడేవాళ్ళు. కనిపించినప్పుడు వల్ల కూడా అంటే నార్మల్గా పలకరించి కూడా ఎలా ఉన్నారని ఒక భావం అయితే వ్యక్తం చేశారు. కానీ ఎప్పుడు కూడా అంటే చెడు స్నేహాలు, ఇట్లాంటి చెడు అలవాట్లు ఇట్లాంటివి కూడా అట్లా ఏం లేవనే చెప్తున్నారు. సో ఒక మంచి ఇంప్రెషన్ ఉందని చెప్తున్నారు. అదేవిధంగా దాదాపు pavithranath గారు కూడా ఒక 3 సంవత్సరాల నుంచి హార్ట్ ప్రాబ్లంతో ఒక సఫర్ అవుతున్నారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే తనకి హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల, అంటే తనకి హార్ట్ ప్రాబ్లం దేని వల్ల వచ్చిందంటే కొంత ప్రెషర్కి గురయ్యారంటే అందరూ కూడా కొంతమంది మట్టుకు వాళ్ళ భార్య కారణంగానే ఈ ప్రెషర్ అనేది వచ్చింది, కేసు పెట్టడం వల్ల అది ఇంకెక్కువైంది అని కూడా మాట్లాడుతున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని కూడా అంటే వాళ్ళకు కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. సో వాళ్ళకి తెలిసింది అయితే తను మంచి పర్సన్, ఎప్పుడో ఒకసారి కనిపించేవారు, అందరితో బాగుండేవారు అని చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం pavithranath గారి భార్య కూడా తనతో కలిసి ఉండడం లేదు. ఇద్దరు పిల్లల్ని పట్టుకొని కూడా అంటే ఒక పాప ఒక బాబుని తీసుకొని తను వేరేగా ఉంటున్నారు. అదేవిధంగా pavithranath గారు కూడా ఒక బయట ఒక రూమ్ పెట్టి ఎక్కడో అంటే తను కూడా అక్కడ వేరే ఉంటున్నారు. సో కుటుంబ సభ్యుల దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి పోతుండే వాళ్ళు. సో అదేవిధంగా వాళ్ళ భార్య కూడా పిల్లల్ని తీసుకొని ఎప్పుడో ఒకసారి వచ్చి చూసిపోతుండే వాళ్ళని కూడా చెప్తున్నారు. మొత్తానికి చనిపోయిన తర్వాత దాదాపు 3 రోజులకి కూడా కార్యక్రమాలకి నిన్న వచ్చారంట ఆవిడ. ఇది కొంత విశేషంగా ఉంది, అంటే ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పొచ్చు. మొన్న అంటే శుక్రవారం రోజు చనిపోతే కూడా నిన్న వచ్చి చూడడం అనేది ఇంకా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే ఒక భార్య అయి ఉండి ఇద్దరు పిల్లల్ని పట్టుకొని కూడా అసలు ఇంత తనకి ఏమి కూడా చలించినట్టు ఒక 3 రోజుల తర్వాత నిన్న రావడం అనేది ఇంకా విశేషంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే pavithranath గారి కుటుంబ సభ్యులు ఇంత దిగ్భ్రాంతికి లోనయ్యారు. వాళ్ళు అసలు మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు. మనం కూడా చాలా ట్రై చేసాం మాట్లాడడానికి, కానీ వాళ్ళు అసలు కెమెరా ముందుకు రావడానికి కూడా ఇష్టపడట్లేదు. అసలు అంతా అయిపోయిన తర్వాత ఎవరు మాత్రం ఏం చేస్తారు అన్నట్టుగా కూడా వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ పాపనైతే pavithranath గారి వాళ్ళ పాప ప్రస్తుతం వాళ్ళ ఇంట్లోనే ఉంది, కానీ మనకు అసలు వాళ్ళని చూపించేటువంటి అవకాశం కూడా లేదు ప్రస్తుతానికి. సో మొత్తానికి ఇది చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఒక pavithranath గారి మీద మంచి ఇంప్రెషన్ ఉందనే చెప్పొచ్చు. కానీ అనుకోకుండా హార్ట్ ఆపరేషన్కి వెళ్ళడం, అదేవిధంగా దాదాపు ఒక 3 రోజుల నుంచి ఆపరేషన్ థియేటర్లోనే పెట్టడం, హాస్పిటల్లో చికిత్స పొందుతూనే తను హఠాత్తుగా మరణించారని కూడా చెప్తున్నారు. సో మొత్తానికి అసలు ఇంటి దగ్గర కూడా రాలేదు, హాస్పిటల్లో ఉండి చికిత్స పొందుతూనే ఆపరేషన్ ఫెయిల్ అయిన కారణంగా చనిపోయారని కూడా చెప్తున్నారు. సో విన్నారు కదా, అంటే pavithranath గారి అంటే పక్క అపార్ట్మెంట్లోని వాచ్మెన్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అంటే వాళ్ళకి తెలిసినంత మట్టుకైతే దాదాపు వాళ్ళు ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఉంటున్నారంట. వాళ్ళకి తెలిసినంత మట్టుకైతే pavithranath గారు చాలా అంటే డౌన్ టు ఎర్త్ పర్సన్, చాలా మంచివారు, మంచిగా అందరితో చక్కగా నవ్వుతూ మాట్లాడేవాళ్ళు. కనిపించినప్పుడు వల్ల కూడా అంటే నార్మల్గా పలకరించి కూడా ఎలా ఉన్నారని ఒక భావం అయితే వ్యక్తం చేశారు. కానీ ఎప్పుడు కూడా అంటే చెడు స్నేహాలు, ఇట్లాంటి చెడు అలవాట్లు ఇట్లాంటివి కూడా అట్లా ఏం లేవనే చెప్తున్నారు. సో ఒక మంచి ఇంప్రెషన్ ఉందని చెప్తున్నారు. అదేవిధంగా దాదాపు pavithranath గారు కూడా ఒక 3 సంవత్సరాల నుంచి హార్ట్ ప్రాబ్లంతో ఒక సఫర్ అవుతున్నారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే తనకి హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల, అంటే తనకి హార్ట్ ప్రాబ్లం దేని వల్ల వచ్చిందంటే కొంత ప్రెషర్కి గురయ్యారంటే అందరూ కూడా కొంతమంది మట్టుకు వాళ్ళ భార్య కారణంగానే ఈ ప్రెషర్ అనేది వచ్చింది, కేసు పెట్టడం వల్ల అది ఇంకెక్కువైంది అని కూడా మాట్లాడుతున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అని కూడా అంటే వాళ్ళకు కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. సో వాళ్ళకి తెలిసిందైతే తను మంచి పర్సన్, ఎప్పుడో ఒకసారి కనిపించేవారు, అందరితో బాగుండేవారు అని చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం pavithranath గారి భార్య కూడా తనతో కలిసి ఉండడం లేదు. ఇద్దరు పిల్లల్ని పట్టుకొని కూడా అంటే ఒక పాప ఒక బాబుని తీసుకొని తను వేరేగా ఉంటున్నారు. అదేవిధంగా pavithranath గారు కూడా ఒక బయట ఒక రూమ్ పెట్టి ఎక్కడో అంటే తను కూడా అక్కడ వేరే ఉంటున్నారు. సో కుటుంబ సభ్యుల దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి పోతుండే వాళ్ళు. సో అదేవిధంగా వాళ్ళ భార్య కూడా పిల్లల్ని తీసుకొని ఎప్పుడో ఒకసారి వచ్చి చూసిపోతుండే వాళ్ళని కూడా చెప్తున్నారు. సో మొన్న మొత్తానికి చనిపోయిన తర్వాత దాదాపు 3 రోజులకి కూడా కార్యక్రమాలకి నిన్న వచ్చారంట ఆవిడ. ఇది కొంత విశేషంగా ఉంది, అంటే ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పొచ్చు. మొన్న అంటే శుక్రవారం రోజు చనిపోతే కూడా నిన్న వచ్చి చూడడం అనేది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే ఒక భార్య ఉండి ఇద్దరు పిల్లల్ని పట్టుకొని కూడా అసలు ఇంత తనకి ఏమి కూడా చలించినట్టు ఒక 3 రోజుల తర్వాత నిన్న రావడం అనేది ఇంకా విశేషంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే pavithranath గారి కుటుంబ సభ్యులు దిగ్భ్రాంతికి లోనయ్యారు. వాళ్ళు అసలు మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు. మనం కూడా చాలా ట్రై చేసాం మాట్లాడడానికి, కానీ వాళ్ళు అసలు కెమెరా ముందుకు రావడానికి కూడా ఇష్టపడట్లేదు. అసలు అంతా అయిపోయిన తర్వాత ఎవరు మాత్రం ఏం చేస్తారు అన్నట్టుగా కూడా వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ పాపనైతే pavithranath గారి వాళ్ళ పాప ప్రస్తుతం వాళ్ళ ఇంట్లోనే ఉంది, కానీ మనకు అసలు వాళ్ళని చూపించేటువంటి అవకాశం కూడా లేదు ప్రస్తుతానికి. సో మొత్తానికి ఇది చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఒక pavithranath గారి మీద మంచి ఇంప్రెషన్ ఉందనే చెప్పొచ్చు. కానీ అనుకోకుండా హార్ట్ ఆపరేషన్కి వెళ్ళడం, అదేవిధంగా దాదాపు ఒక 3 రోజుల నుంచి ఆపరేషన్ థియేటర్లోనే పెట్టడం, హాస్పిటల్లో చికిత్స పొందుతూనే తను హఠాత్తుగా మరణించారని కూడా చెప్తున్నారు. సో మొత్తానికి అసలు ఇంటి దగ్గర కూడా రాలేదు, హాస్పిటల్లో ఉండి చికిత్స పొందుతూనే ఆపరేషన్ ఫెయిల్ అయిన కారణంగా చనిపోయారని కూడా చెప్తున్నారు. సరే, అసలు pavithranath గారు చనిపోవడాన్ని అంటే హఠాత్తుగా చనిపోవడం మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాధాకరంగా ఉన్నది. ఆయన రీసెంట్గానే కలిశారు మొన్ననే, మంచిగానే ఉండే, అనుకోకుండా హఠాత్ మరణం జరిగింది.
అంటే ఎప్పుడెప్పుడు కలుస్తారు మీ, అంటే మీరు ఎప్పుడెప్పుడు ఏ సిచ్యువేషన్ లో కలవడం జరిగింది?
రెగ్యులర్ కలుస్తూనే ఉంటారు, చాలా బాగా మాట్లాడుతుండే, మంచిగానే అందరినీ మంచిగానే హాయ్ అంటారు. మంచిగా మాట్లాడతారు.
So down to earth person అని చెప్పుకోవచ్చా?
అవును, చెప్పుకోవచ్చు. Down to earth person.
మీకేం తెలుసు తన గురించి, తన ఫ్యామిలీ గురించి? ఇక్కడ పక్క అపార్ట్మెంట్ లోనే ఉంటారు కదా, మీకేం తెలుసు?
అంటే ఆయన సీరియల్ యాక్టర్ అని తెలుసు. దాని తర్వాత పరిచయం అమ్మ వాళ్ళు బాగా మాట్లాడుతుండే, ఆయన కూడా మాట్లాడుతుండే. వాళ్ళ ఫాదర్ కూడా రెగ్యులర్ మనకి కలుస్తూ ఉండేవాళ్ళు.
ఓకే.
మంచిగా బాగా మాట్లాడుతూ
సీరియల్ ఆర్టిస్ట్ అంటే ఇప్పుడు నార్మల్గా కెమెరా ముందు కనిపించే వాళ్ళు, వాళ్ళు యాక్ట్ చేసే వాళ్ళు అంటే కొంత షెడ్యూల్ బిజీ బిజీ షెడ్యూల్సే ఉంటాయి. మీకు ఎప్పుడెప్పుడు వీక్లీలో ఎప్పుడెప్పుడు కనిపించే వాళ్ళు?
రెగ్యులర్గా కనిపిస్తూనే ఉంటారు.
రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు.
రెగ్యులర్గా కనిపిస్తారు. వాకింగ్కి వెళ్తూ ఉంటారు. హాయ్ అని చెప్పి అట్లా వెళ్తూ ఉంటారు.
ఓకే. అంటే తన కుటుంబ సభ్యుల్లో వాళ్ళ వైఫ్, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా తెలిసింది. దాదాపు ఒక 14, 10, 11 సంవత్సరాల పిల్లలు ఇద్దరు ఉన్నారని. వాళ్ళ భార్య అదేవిధంగా పిల్లలు కూడా తనతో కలిసి ఉండట్లేదు అని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళ భార్య ఏదో కేసు పెట్టడం వల్ల తనకి ప్రెషర్ ఎక్కువై కూడా చనిపోయారు, హార్ట్కి ప్రెషర్ తీసుకున్నారని చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమంటారు? మీకేం తెలుసు?
అది మనకు తెలియదు. వాళ్ళ ఫ్యామిలీ గురించి అంత తెలియదు. ఆ ఫ్యామిలీ లేదు, చూడలేదు.
ఎప్పుడైనా చూసారా వాళ్ళ భార్య పిల్లల్ని? చూడలేదు.
ఓన్లీ సార్ని, వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ని,
ముగ్గురే ఉండేవారా ఇక్కడ?
ముగ్గురే.
ఓకే.
అంటే మేడం కూడా వచ్చేవారని తెలుసు మనకు, అంత ఇక తెలియదు వాళ్ళ గురించి.
ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళే వాళ్ళు అని చెప్తున్నారు.
వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ తెలియదు ఇక, అంతే.
ఓకే. అదేవిధంగా ఇప్పుడు తన గురించి ఏం చెప్తారు? తనకి ఏమైనా చెడు స్నేహాలు ఉన్నాయా, లేకపోతే మంచి వాళ్ళతో స్నేహం చేస్తారా ఎప్పుడన్నా? అంటే ఫ్రెండ్స్ తో కూడా కొంతమంది పార్టీస్ కి, పబ్స్ కానీ ఇప్పుడు బాగా యాక్ట్ చేసే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అట్లా ఏమన్నా నైట్ పూట ఇక్కడ అపార్ట్మెంట్స్ లో అల్లరి చేయడం, ఎవరైనా రావడం పోవడం ఇట్లాంటివి ఏమైనా జరిగాయా?
అట్లాంటివి ఏం లేవు. మంచిగానే ఉండేవాళ్ళు.
డిగ్నిటీగా మంచి డిసిప్లిన్.
డిగ్నిటీ మంచిగా, డిసిప్లిన్ ఉండేది. ఇట్లాంటి లొల్లీలు ఏం లేకుండే, మంచిగానే ఉండేవాళ్ళు.
ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకోవడం చూడలేదు.
ఏం లేదు, గొడవలు ఏం లేదు, మామూలుగానే ఉండేవాళ్ళు.
ఏ రోజు చనిపోయారు? మీకు ఎప్పుడు తెలుసు? అసలు ఎప్పుడు తెలుసు?
మొన్న చనిపోయిందని తెలుసు, నిన్న చూశాను.
నిన్న చూసారా? బాడీని తీసుకురా చూసారా? వాళ్ళ భార్య పిల్లలు కూడా వచ్చారంట, చూసారా?
చూడలేదు, జస్ట్ వచ్చి చూసేసి వెళ్ళిపోయాను.
చూడలేదు.
వాళ్ళ వైఫ్ని అంత చూడలేదు.
సో మొత్తానికి తన గురించి ఒక్క మాటలో ఏం చెప్తారు pavithranath గారి గురించి? మీరేం నమ్ముతారు?
మంచివారని
నిజంగానే హార్ట్ వల్ల చనిపోయారు అనుకుంటున్నారా? హార్ట్ ఆపరేషన్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయారు అనుకుంటున్నారా?
అంటే మనకు తెలియదు కదా హార్ట్ ఆపరేషన్ అనేది. హార్ట్ అటాక్ అని అందరు అనుకుంటున్నారు.
నార్మల్గా అన్న హార్ట్ అటాక్ అనా?
అందరు అనుకుంటున్నారు అదే అని ఇక మనం అనుకోగలం, అంతే.
ఓకే, ఇంకేం తెలియదు. ఓకే అండి, thank you sir, thank you. Serial నటుడు దయా అలియాస్ pavithranath మృతి అభిమానులను కలిచివేస్తోంది. ఎంతో పాపులారిటీ సంపాదించుకున్నారు. ముఖ్యంగా దయా పాత్రతో అందరికీ గుర్తుండిపోయారు. ఈ రోల్ తన కెరీర్కు ఎంతో ప్లస్ పాయింట్ అయింది. ఈ పాత్ర ద్వారానే తనకంటూ ప్రత్యేక అభిమానులను సంపాదించుకున్నారు. తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించిన మొగలిరేకులు చక్రవాకం తెచ్చిపెట్టినంత పేరు మాత్రం ఏ సీరియల్ కూడా తెచ్చిపెట్టలేదు.
కొంతకాలంగా బుల్లితెర మీద కనిపించకుండా పోయిన pavithranath మార్చి 1న మరణించారు. ఆయన ఆకస్మిక మరణంపై అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇంత చిన్న వయసులోనే మరణించడానికి గల కారణాలేంటని ఆరా తీస్తున్నారు. pavithranath కొంతకాలంగా ముభావంగా ఉంటున్నారట. ఇండస్ట్రీ మిత్రులకు సైతం దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. గత 4 రోజులుగా pavithranath అస్వస్థతకు లోనయ్యారు. గుండె కొట్టుకోవడం ఆగిపోయింది. ఊపిరి తీసుకోవడంలో సమస్య తలెత్తడంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే పరిస్థితి విషమంగా హార్ట్ ఫెయిల్యూర్ కారణంతో pavithranath మరణించారని వైద్యులు వెల్లడించారు. కాగా కొన్నేళ్ల క్రితం pavithranath అతడి భార్య శశిరేఖ మధ్య గొడవలు తలెత్తాయి. భర్త మీద ఎన్నో ఆరోపణలు చేసింది. అయినా సరే నటుడు వాటి గురించి పట్టించుకోలేదు. ఏనాడు సదరు ఆరోపణల మీద స్పందించడానికి కూడా ఇష్టపడలేదు. అయితే ఆ సమయంలో మానసికంగా వేదన అనుభవించడానికి ఆయన సన్నిహితులే చెప్తూ ఉంటారు. ప్రముఖ బుల్లితెర నటుడు pavithranath కన్నుమూయడం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. mogalirekulu serial లో దయాగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన చిన్న వయసులోనే మరణించారు. ఈ విషయాన్ని నటుడు ఇంద్రనీల్ భార్య మేఘన సోషల్ మీడియాలో వెల్లడించింది. పవి, ఈ బాధను మేము వర్ణించలేకపోతున్నాం. మా జీవితాల్లో నువ్వు ఎంతో ముఖ్యమైన వాడివి. నీ మరణ వార్త అబద్ధమైతే బాగుండనిపిస్తోంది. ఇది నిజం కాకూడదు. నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. కనీసం ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయాం. గుడ్ బై కూడా చెప్పలేకపోయాం. నిన్ను ఎంతో మిస్ అవుతున్నాం. నీ ఆత్మకు శాంతి చేకూరాలి. ఆ భగవంతుడు నీ కుటుంబానికి మరింత శక్తినివ్వాలి అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. అయితే నటుడి మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. కాగా బుల్లితెరపై సంచలనం రేపిన మొగలిరేకులు, చక్రవాకం సీరియల్స్లో pavithranath.